హాయ్ ఫ్రెండ్స్, పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, మన ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే ఎంతో మంది అద్భుతమైన వంటి ఫిమేల్ సింగర్స్ ఉన్నారు. వీరిలో సింగర్ shreya ghoshal ఒకరు. బాలీవుడ్ ప్లేబ్యాక్ సింగర్ గా ఇండస్ట్రీకి పరిచయమైన ఆమె దాదాపు పదిహేను భాషల్లో కలిపి వేలకు పైగా పాటలు పాడారు. shreya ghoshal ఎలాంటి పాటలు పాడినా ఆ పాట హిట్ కొట్టి తీరాల్సిందే. అందుకే ఆమె పాట పాడింది అంటే ఆ సినిమా ఆడియో రైట్స్ కూడా భారీ స్థాయిలో అమ్ముడుపోతాయి. అలా ఇండియాలో ఇంత ఫేమస్ అయిన shreya ghoshal రెమ్యునరేషన్ కూడా అదే స్థాయిలో ఉంటుందని తెలుస్తుంది. కాగా తాజా సమాచారం ప్రకారం shreya ghoshal ఒక పాట పాడడం కోసం ఏకంగా ఇరవై ఐదు లక్షలు రెమ్యునరేషన్ తీసుకుంటుందంట. ఒక పాటకి ఇరవై ఐదు లక్షలు రెమ్యునరేషన్ అంటే మామూలు విషయం కాదు. ఆమె సింగర్ గా మాత్రమే కాకుండా ఎన్నో సింగింగ్ కాంపిటీషన్ కార్యక్రమాలకి జడ్జిగా కూడా వ్యవహరించడమే కాకుండా shreya ghoshal top hundred Forbes జాబితాలో ఐదు సార్లు స్థానం సంపాదించుకుంది. దీంతో ఇండియాలోనే రిచ్ సింగర్ గా గుర్తింపు కూడా సంపాదించుకుంది. shreya ghoshal song అంటేనే చెవులకి చాలా వినసొంపుగా ఉంటాయి ఫ్రెండ్స్. తను తెలుగులో కూడా చాలా biggest super duper hit songs పాడింది. ఆమె ఆమె పాట అనగానే అలా చెవులు అలా అప్పచెప్పి మనం అలా వింటూ ఉంటాం. అంత తీయగా మాధుర్యంగా ఉంటది. తన పాటలోనే ఒక మత్తు ఉంటది. రీసెంట్ గానే పుష్ప టూలో పుష్ప సాంగ్ లో కూడా ఎంత మంచి అవు అంట సాంగ్ పాడి ఎంత హైలైట్ అయిందో మనందరికీ తెలుసు. అలా ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ఇచ్చి shreya ghoshal తను ఒక రిచెస్ట్ సింగర్ గా ఇండియాలోనే ఉండటం చాలా గర్వకారణం. ఎందుకంటే shreya ghoshal ఒక పాట వస్తుందంటేనే ఆ సినిమా పెద్ద హిట్ అవుతుందని అందరికీ తెలుసు. అంత పాపులర్ అయిన shreya ghoshal ఇంకా ఇలాంటి పాటలు ఎన్నో పాడి మన ఫిలిం ఇండస్ట్రీలో ఎన్నో మంచి సంగీత ఆల్బమ్స్ రావాలని కోరుకుందాం ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, ఇది friends shreya ghoshal latest update news. ఆమె తెలుగులోనే కాదు, తమిళం, మలయాళం, హిందీ, కన్నడ ఇలా అన్ని లాంగ్వేజ్ లో పాటలు పాడుతూనే ఉన్నారు. ఇలా పాడుతూనే ఉండాలి, మనందరినీ ఆనందపరుస్తూనే ఉండాలి. ఆ అలానే ఇలాంటి న్యూస్ మీరు చూడాలి అంటే కంపల్సరీ పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్స్ చేయండి. ఇలాంటి వీడియోస్ మాత్రం మీకు వస్తూనే ఉంటాయి. అలానే షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ ఉంటాను, ఆ షార్ట్ ఫిలిమ్స్ వస్తూనే ఉంటాయి. అన్ని చూసి మీరు ఆదరిస్తే ఇంకా ఇంకా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. త్వరలోనే చాలా షార్ట్ ఫిలిమ్స్ మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, అది కూడా మీరు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. బాయ్.